హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తను పట్టుకున్న చేతిని తన వైపుకి లాగాడు రిషి. అది ఏమాత్రం ఊహించని వినీల వేగంగా వెళ్ళి అతని గుండెలపై వాలిపోయింది. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా తన కౌగిలిలో ఆమెని బంధించి, ఫ్యూచర్ ఎలా మారినా, మనల్ని విడదీయడానికి ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఇప్పుడు మనం ఎలా అయితే ఉన్నామో ఇకపై కూడా అలానే ఉంటాము. ఈ ఋషి ఈ రిషి గొంతులో ప్రాణం ఉండగా రిషిని విడిచి వినీల ఎక్కడికి వెళ్ళదు. నా ప్రాణం విన్ను నువ్వు. నీ ఈ ప్రాణం ఉన్నంత వరకు రిషి నీవాడు మాత్రమే అని రిషి అంటూ ఉండగా ఒక చిన్న సైజు రాయి వచ్చి రిషి గుండెల్లో ఉన్న వినీల తలకి గట్టిగా తగిలింది. నొప్పిగా అనిపించడంతో అమ్మా అంటూ గట్టిగా అరిచింది ఆమె. దానితో అదిరిపడిన రిషి ఏయ్ ఏమైంది అని అంటూ ఆమె మొహంలోకి చూడగా ఆమె నుదుటిపై చిన్నగా రక్తం కారుతూ కనిపించింది. అది చూసి కంగారు పడుతూ, అరే ఇంత దెబ్బ ఎలా తగిలింది? నువ్వు ఇక్కడే ఉన్నావు కదా అంటూ అడిగాడు అతను. ఏమో ఏదో వచ్చి తగిలినట్లుంది అంటూ కిందకి చూసిన ఆమెకి తన నుదురికి తగిలి కింద పడిన రాయి కనిపించింది. అది అతనికి చూపిస్తూ, ఇది ఎవరో విసిరినట్లున్నారు అంది వినీల. దానితో అనుమానంగా చుట్టూ చూసిన రిషికి అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. ఖచ్చితంగా ఇది ప్రీతి పనే అయి ఉంటుంది, చెప్తా దాని సంగతి అని మనసులో అనుకుని, సరే ముందు లోపలికి పద, బ్లీడింగ్ అవుతుంది, ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అన్నాడు రిషి. ఉమ్ అంటూ రెండు అడుగులు ముందుకు వేసిన వినీలాకి నుదురికి తగిలిన దెబ్బ వలన లైట్ గా కళ్ళు తిరిగినట్లు అనిపించి పడబోయింది. అది చూసి వెంటనే రియాక్ట్ అయ్యి అయిన రిషి ఆమె పడకుండా పట్టుకుని ఏమైంది అంటూ అడిగాడు అతను. నుదురు మీద చెయ్యి వేసుకుని చిన్నగా నొక్కుకుంటూ, పర్వాలేదు, లైట్ గా కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించింది అంతే అంది వినీల. అయితే సరే ఉండు అంటూ ఆమెని తన చేతుల్లోకి ఎత్తుకున్నాడు రిషి. అది చూసి కంగారు పడిన వినీల, పర్వాలేదు నేను నడవగలను, జస్ట్ సపోర్ట్ ఇస్తే చాలు సరిపోతుంది తడబడుతూ అంది. ఇప్పుడు నేను ఇస్తున్నది కూడా సపోర్టే అంటూ చిన్నగా నవ్వి ఆమెని అలానే బెడ్రూమ్ లోకి తీసుకువెళ్లి బెడ్ మీద కూర్చోపెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి నుదురికి తగిలిన దెబ్బని క్లీన్ చేసి ఆయింట్మెంట్ అప్లై చేస్తూ ఉన్నాడు రిషి. అతను చేస్తున్న పనికి ఆమె మనసు మెల్ట్ అవుతున్నా అతి కష్టంగా దాన్ని కంట్రోల్ చేసుకుని అతని వైపు అలా చూస్తూ ఉండిపోయింది వినీల. వారికి కనిపించకుండా వారినే ఫాలో అవుతూ వారు చేస్తున్న ప్రతి పని చూస్తున్న ప్రీతి అలా వాళ్ళిద్దరూ అంత దగ్గర అవ్వడం చూసి కోపంతో రగిలిపోతూ ఉంది.
దొంగ మొహంది, వాడి నుంచి దాన్ని దూరం చెయ్యాలి అని నేను రాయి పెట్టి కొడితే అది మరింత దగ్గరైపోయింది. ఛీ! నేను ఏ ప్రయత్నం చేసినా అది వాళ్ళని విడదీయడం మానేసి మరింత కలవడ కలపడానికి చేస్తున్నట్లు అవుతుంది. ఈసారి కొంచెం గట్టిగా ప్రయత్నించి వీళ్ళిద్దరూ ఎప్పటికీ కలవలేనంత దూరాన్ని వీళ్ళ మధ్య పెంచాలి అని మనసులో అనుకుంటూ ఇంకా వాళ్ళిద్దరూ అలా సన్నిహితంగా ఉండడం చూసి సహించలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. నెక్స్ట్ డే మార్నింగ్ మెల్లిగా మెలకువ వస్తూ ఉండడంతో చిన్నగా కళ్ళు తెరిచి చూసిన అర్జున్ కళ్ళ ముందు గోడకి జారబడి నిద్రపోతూ ఉన్న వినూత్న కనిపించింది. ఆమెను అలా చూసిన అర్జున్ ఒక్క నిమిషం షాక్ అయ్యి వెంటనే లేచి బెడ్ మీద కూర్చుని, అదేంటి విన్ను అక్కడ పడుకుంది అని అనుకుంటూ రాత్రి ఏం జరిగిందా అని ఆలోచిస్తూ ఉన్నాడు అతను. అప్పుడే అతని దృష్టి డెకరేట్ చేసి ఉన్న ఆ గది మీద పడింది. అదంతా అయోమయంగా అనిపిస్తూ ఉండడంతో, ఒరే వినోద్, వద్దు వద్దు అంటే వినకుండా నాతో బాగా ఎక్కువగా తాగించేశావురా. ఇప్పుడు అసలు రాత్రి ఏం జరిగిందో ఏమీ గుర్తు వచ్చి చావడం లేదు. రాత్రి తాగిన మత్తులో విన్నుని ఏమైనా అన్నానో ఏంటో అని అంటూ ఆలోచిస్తూనే ఆమె వైపు చూసిన అతనికి ఆమె బుగ్గల మీద కన్నీటి చారికలు క్లియర్గా కనిపించాయి. డౌట్ లేదు, తనను నేను ఏదో అనే ఉంటాను, అందుకే తను ఏడుస్తూ అక్కడ పడుకుంది. అసలు ఏం జరిగి ఉంటుంది అనుకుంటూనే వినూత్న దగ్గరికి వెళ్ళి ఆమెను చేతుల్లోకి ఎత్తుకుని తీసుకువచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు అర్జున్. అప్పుడే అర్జున్ అంటూ గట్టిగా అరిచిన మహాలక్ష్మి అరుపు అతనికి వినిపించింది. దాంతో కంగారు పడి మమ్మీ ఏంటి అంత గట్టిగా అరుస్తుంది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ బయటికి పరుగు తీసిన అతనికి ఆమె అరుస్తున్నది సుకన్య గదిలోంచి అని అర్థమవడంతో అటుగా వెళ్ళి చూశాడు. అక్కడ భయంగా ఏడుస్తూ ఎటువైపో చూస్తూ ఉన్న మహాలక్ష్మి అతనికి కనిపించింది. ఆమెను పట్టుకుని మమ్మీ ఏమైంది అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను గట్టిగా పట్టుకుంటూ అడిగాడు అర్జున్. అర్జున్, అర్జున్ సుకన్య అంటూ తన చేతితో అటువైపు ఆమె చూపించగా అటు చూసిన అతనికి స్పృహ లేకుండా కింద పడి ఉన్న సుకన్య కనిపించింది. ఆమె పాదాలు మొత్తం రక్తంతో తడిచిపోయి ఉన్నాయి. అది చూసిన అర్జున్ ఒక్క నిమిషం షాక్ అయ్యాడు. అతని కళ్ళల్లో ఏదో తెలియని బాధ కన్నీళ్ల రూపంలోకి మారుతూ ఉండగా కంగారుగా అక్కడికి వెళ్ళి ఆమెను చేతుల్లోకి ఎత్తుకుని బయటికి పరుగు తీస్తూ ఉన్నాడు. అతని వెనకే మహాలక్ష్మి వెళుతుంది. కింద హాల్లో ఉన్న సోఫాలో హాయిగా నిద్రపోతూ ఉన్నాడు ప్రదీప్. అతనికి లైట్గా ఏదో అలజడి వినిపిస్తూ ఉండడంతో మెల్లిగా మత్తు విడుస్తూ ఉంది.
అప్పుడే అతని మొహం మీద ఏదో వాటర్ చినుకులు పడినట్లు అనిపించడంతో విసుగ్గా వాడు వాటిని తుడుచుకుని అది జిగురుగా అనిపించడంతో కళ్ళు తెరిచి చూసిన అతనికి ఆ నీటిని తుడిచిన చేతులు ఎర్రగా కనిపించాయి. ఆ మరుక్షణమే అది రక్తం అని అర్థమవడంతో అదిరిపడి పైకి లేచి కంగారుగా అటు ఇటు చూసిన అతనికి అర్జున్ ఎవరినో చేతుల్లోకి ఎత్తుకుని బయటికి పరుగు తీస్తూ ఉండడం కనిపించింది. ఏమైంది? అర్జున్ ఎవరిని తీసుకువెళుతున్నాడు అని అనుకుంటూ డైనమాలో పడిన ప్రదీప్ని చూసి, ఇంకా చూస్తావేంట్రా? అవతల నీ భార్య చావు బ్రతుకుల మధ్య కొట్టుకుంటూ ఉంటే నువ్వు హాయిగా ఇక్కడ నిద్రపోతున్నావా? ముందు పద బయటికి అంటూ గట్టిగా అరిచాడు భానుప్రకాష్. అతని గొంతులో కోపం కన్నా దుఃఖమే ఎక్కువగా ఉండడంతో ఆ అరుపు కూడా చాలా నెమ్మదిగానే వచ్చింది. ఆ అరుపు విన్న ప్రదీప్ ఒక్క క్షణం షాక్లో ఉండిపోయాడు. అసలు అతనికి అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు. అతని బ్రెయిన్ ఆ మాటతో అక్కడే ఆగిపోయినా అతని మనసు మాత్రం ఆమెకి ఏం జరిగిపోతుందో అన్న భయంతో ముందుకు పరుగు తీయాలి అని ప్రేరేపించడంతో తనకి తెలియకుండానే అక్కడి నుంచి లేచి వాళ్ళ వెనక వెళుతూ ఉన్నాడు ప్రదీప్. ముందు అర్జున్ కారు వెళుతూ ఉండగా వారి వెనకే ప్రదీప్, భానుప్రకాష్, మనోహర్ వెళుతూ ఉన్నారు. అసలు ఏం జరిగిందిరా? రాత్రి నువ్వు రూమ్లో లేవా ఏంటి అని మనోహర్ అంటూ ఉండగా, కడుపుతో ఉన్న పిల్లని ఎలా చూసుకోవాలో నీకు తెలీదా ప్రదీప్? ఇప్పుడు తనకి ఏదన్నా అయితే అని అంటున్న భానుప్రకాష్ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగిపోతూ ఉన్నాయి. అది చూసిన మనోహర్ కొంచెం కంగారు పడుతూ, మీరేమీ టెన్షన్ పడకండి డాడీ, తనకేమీ కాదు అంటూ ధైర్యం చెప్తూ ఉన్నాడు. నీకు తెలీదు మనోహర్, నా ప్రాణాలను కాపాడడం కోసం కాపాడడం కోసం సుకన్య వాళ్ళ నాన్న తన ప్రాణాలను వదిలేశాడు. అతను చనిపోతూ నా దగ్గర తీసుకున్న ఆఖరి మాట తన కుటుంబానికి తోడుగా నిలబడమని. కానీ నేను ఆ పని కూడా చేయలేకపోయాను. నా అవసరం ఉన్న సమయంలో ఆ కుటుంబానికి అండగా ఉండలేకపోయాను. అందుమూలంగా వాళ్ళమ్మ చనిపోయారు. సుకన్య అనాథ అయ్యింది. ఆ గిల్టీ ఫీలింగ్ నుంచే నేను ఇంకా బయటికి రాలేకపోతున్నాను. వేరే ఎవరికైనా ఇచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేస్తే తను సంతోషంగా ఉండలేదేమో. అదే నా ఇంటికి తెచ్చుకుంటే తనని సంతోషంగా చూసుకోగలను. ఆమె సంతోషంలోనే చనిపోయిన ఆమె సంతోషంలోనే చనిపోయిన వాళ్ళ అమ్మా నాన్న సంతోషం కూడా ఉంటుంది అనుకున్నాను. తను కడుపుతో ఉన్నాను అని చెప్పిన వెంటనే నా ప్రాణ స్నేహితుడే మళ్ళీ తన కడుపున పుడుతున్నాడేమో అని చాలా సంబరపడిపోయాను. కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. పాపం తను అమాయకురాలురా. తనకి తన జీవితంలో మనం తప్ప ఇంకా ఎవ్వరూ లేరు. చిన్న విష చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు చూసి అన్నిటినీ సహనంతో ఎదుర్కొన్న ఆ పిల్ల ఇప్పుడు ఏమైపోతుందో అని తలుచుకుంటూ ఉంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాను. తప్పు చేశాను. తనని మన కుటుంబంలోకి తీసుకువచ్చి తనకి తీరని అన్యాయం చేశాను అంటూ బాధపడుతూ ఉన్నాడు భానుప్రకాష్. ఆ మాటలు వింటున్న ప్రదీప్కి గుండె పగిలిపోయిన ఫీలింగ్ కలిగింది. దానితో తన కారు వేగాన్ని మరింత పెంచాడు అతను.
సుకన్యని చెక్ చేస్తూ డాక్టర్స్ ఉన్నారు. ఆ రూమ్ బయట టెన్షన్ పడుతూ ఉన్నారు అర్జున్, మహాలక్ష్మి. అసలు ఏం జరిగిందమ్మా? వదినికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కొంచెం కోపంగా అడిగాడు అర్జున్. ఏమో తెలియదురా, రాత్రి వాళ్ళ గది నుంచి ఏవో అరుపులు వినిపించాయి. అవి ఎప్పుడు వినిపించేవే కదా అని నేను పెద్ద పట్టించుకోలేదు. పొద్దున ఎంతసేపైనా తను కిందకి రాకపోయేసరికి బాధపడుతుందేమో అని చూడ్డానికి తన గదికి వెళ్ళేసరికి తను ఆ స్థితిలో కనిపించింది అంటూ చెప్పింది మహాలక్ష్మి. ఆ మాటతో అర్జున్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. వినూత్న నిద్రలెగిసేసరికి తన బెడ్ మీద తను బెడ్ మీద ఉండడంతో ఒక క్షణం ఆశ్చర్యపోతూ, నేను అక్కడ కదా నిద్రపోయింది, ఇక్కడికి ఎలా వచ్చాను అని అనుకుంటున్న ఆమె మధ్యలో అర్జున్ రూపం మెదిలింది. ఓహో, ఇదంతా ఈయన గారి పనా? రాత్రి అంతలా నన్ను తిట్టేసి తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి తెల్లవారేసరికి అంతా మర్చిపోయి నా విషయం నా విషయంలో కన్సర్న్ చూపిస్తే నేను కరిగిపోతానా? అసలు ఏమనుకుంటున్నాడు వీడు? తాళి కట్టేశాను కదా, ఇంకా నేనేం చేసినా పడుంటుంది అని అనుకుంటున్నాడేమో. రాత్రి తాగిన మత్తులో ఉన్నాడు కదా అని కొంచెం తగ్గాను, కానీ ఇప్పుడు చెప్తాను వీడి సంగతి అని మనసులో అనుకుంటూ ఆ గది మొత్తం కళ్ళతోటే అతని కోసం వెతికింది వినూత్న. అతను అక్కడెక్కడా కనిపించకపోయేసరికి, సార్ గారికి చాలా పనులుంటాయి కదా, పొద్దున్నే లేచి బయటకు వెళ్ళిపోయినట్టున్నారు, రాని చెప్తా అని అనుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళిన వినూత్న ఫ్రెష్ అయి వచ్చేసరికి ఆమె ఫోన్ రింగ్ అవుతూ ఉంది. ఆ కాల్ ఆమె కోచ్ రాజేష్ నుండి వస్తూ ఉండడంతో కంగారుగా ఆ కాల్ లిఫ్ట్ చేసి, హా కోచ్ చెప్పండి అంది వినూత్న. ఏమైపోయావు వినూత్న? అసలు రాత్రి నుంచి నీకు ఎన్ని కాల్స్ చేశానో ఒక్క ఒక్క కాల్ కూడా నువ్వు రెస్పాండ్ అవ్వకపోతే ఎలా అంటూ కొంచెం సీరియస్ అయ్యాడు రాజేష్. సార్ రాత్రి కాల్ చేశారా? వీడి విషయంలో పడి ఫోన్ కూడా పెద్ద పట్టించుకోలేదు అని మనసులో అనుకుని, I'm so sorry sir, phone silent లో ఉండడంతో చూసుకోలేదు అని చెప్పింది వినూత్న. సరే నువ్వు వెంటనే బయలుదేరు, మనం మరో అరగంటలో హైదరాబాద్ బయలుదేరుతున్నాం అంటూ చెప్పాడు రాజేష్. ఆ మాటకి కొంచెం కంగారు పడుతూ, హైదరాబాదా? ఇప్పటికిప్పుడు హైదరాబాద్ ఎందుకు సార్ అంటూ అడిగింది వినూత్న. నెక్స్ట్ జరిగే కాంపిటీషన్స్ కి అక్కడ సెలక్షన్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు అవన్నీ చెప్పే టైం లేదు, కానీ we are already late. ఇప్పుడు ఈ సెలక్షన్స్ మిస్ అయితే నువ్వు నెక్స్ట్ జరగబోయే స్టేట్ లెవెల్ కాంపిటీషన్ నుండి కంప్లీట్ గా తప్పుకున్నట్లే, కాబట్టి వెంటనే బయలుదేరు అంటూ ఆర్డర్ వేశాడు రాజేష్. ఓకే సార్, నేను వెంటనే వచ్చేస్తున్నాను అని కాల్ కట్ చేసి ఒక పక్క లగేజ్ సర్దుకుంటూనే మరొక పక్క అర్జున్ కి కాల్ ట్రై చేసింది వినూత్న.
కానీ అతని ఫోన్ ఇంట్లో రింగ్ అవుతూ ఉండడంతో అది చూసి, ఈ మహానుభావుడు ఫోన్ మర్చిపోయి వెళ్ళాడా? ఇప్పుడు ఎలా ఎలా వీడికి విషయం చెప్పాలి? చెప్పకుండా వెళ్ళాను అంటే సాధించేస్తాడు. చెప్దామంటే మనిషి అందుబాటులో లేడు. ఈ మనిషి దగ్గర ఫోన్ లేదు అని రెండు నిమిషాలు ఆలోచించి, ఇప్పుడు కనుక వెళ్ళడం లేట్ అయితే తను ఏం మిస్ అవుతుందో క్లియర్గా అర్థమవడంతో అర్జున్ని తర్వాతైనా కన్విన్స్ చేయొచ్చు. సెలక్షన్స్ కోసం వెళుతున్నాను అంటే తను మాత్రం ఏమంటాడులే, ఇప్పుడు తన గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నాకు లేట్ అయిపోతుంది అని మనసులో అనుకుని అతని కోసం అక్కడ ఒక నోట్ రాసి టేబుల్ పై పెట్టి తన లగేజ్ బ్యాగ్ తీసుకుని అక్కడ నుంచి బయటికి నడిచింది ఆమె. హాస్పిటల్లో రూమ్ బయట నిలబడి అందరూ టెన్షన్ గా అటువైపే చూస్తూ ఉన్నారు. ప్రదీప్కి మాత్రం చాలా గిల్టీగా అనిపిస్తుంది. తన వల్లే ఆమె ఈ పరిస్థితిలో ఉంది అన్న విషయాన్ని అతను మనసు అసలు తీసుకోలేకపోతుంది. నేను మరీ అంత దుర్మార్గంగా ప్రవర్తించి ఉండకపోయినా బాగుండేది. అనవసరంగా సుకన్య విషయంలో నేను చాలా రూడ్గా ప్రవర్తిస్తూ వచ్చాను. అందుకే తనకి ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది అని అతను మనసులో అనుకుంటూ ఉండగా అప్పుడే ఆ రూమ్ నుండి బయటకు వచ్చిన నర్స్ అక్కడ ఉన్న వారు అందరి వైపు ఒకసారి చూసి, ఇక్కడ పేషెంట్ హస్బెండ్ ఎవరు అంటూ అడిగింది. దాంతో అక్కడ ఉన్న వారందరి చూపు ప్రదీప్ వైపు మళ్ళగా లేచి నిలబడ్డాడు అతను. మిమ్మల్ని మేడం గారు రమ్మంటున్నారు అని ఆమె చెప్పడంతో కొంచెం భయంగానే ఆ రూమ్ లో అడుగుపెట్టాడు ప్రదీప్. అతని చూపు మాత్రం నిర్జీవంగా బెడ్ పై పడి ఉన్న సుకన్య మీద ఉంది. ఆమె చెంపల మీద చారికలు కట్టిన కన్నీటి జా జారలను చూస్తూ ఉంటే అతని మనసు బాధతో మూలుగుతుంది. మీరేనా ఆమె భర్త? కోపంగా అతని వైపు చూస్తూ అడిగింది డాక్టర్. ఆ మాటతో ఆమె వైపు తిరిగి, అవును డాక్టర్ అంటూ చెప్పాడు ప్రదీప్. ఏం జరిగింది? తనెందుకు స్పృహ తప్పింది? మీరు ఏమైనా తనని ఫిజికల్ గా హెరస్ చేయాలని చూసారా ఏంటి అంటూ అడిగింది డాక్టర్. ఆ మాటకి ఉలిక్కిపడి, లేదు డాక్టర్, అలాంటిదేమీ జరగలేదు. అసలు తను ఎప్పుడు స్పృహ తప్పి పడిపోయిందో కూడా నాకు తెలియదు అంటూ చెప్పాడు ప్రదీప్. తెలియకపోవడం ఏంటి? మీరు ఇంట్లో లేరా? చాలా సీరియస్ గా అడిగింది డాక్టర్. ఉన్నాను డాక్టర్, కానీ మా ఇద్దరి మధ్య చిన్న ఘర్షణ జరగడంతో ఆమెని గదిలోకి గదిలో వదిలేసి నేను బయటకు వచ్చేసాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అంటూ చెప్పాడు ప్రదీప్. ఆ మాట చెప్పడానికి సిగ్గుగా లేదా మీకు? కడుపుతో ఉన్న భార్యని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో ఏమాత్రం తెలుసున్నా ఆమెకి ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కోపంగా అంది డాక్టర్. ఆమె అలా అనడంతో మనసులో ఏదో తెలియని భయం మొదలవడంతో, ఏమైంది డాక్టర్? తనకి ప్రమాదమేమీ లేదు కదా అంటూ కంగారుగా అడిగాడు ప్రదీప్. ప్రమాదం లేకపోవడం ఏంటి? తను చాలా సీరియస్ కండిషన్ లో ఉంది. బలంగా కడుపుకి ఏదో తగలడంతో అబార్షన్ అయ్యింది. అబార్షన్ మాత్రమే కాదు, ఇంకా తను జీవితంలో తల్లి అయ్యే అవకాశం కూడా లేదు. అసలు ఎందుకయ్యా, ఎందుకు ఆడపిల్లల జీవితాలతో ఇలా ఆడుకుంటారు మీరు? నువ్వు చేసిన నిర్లక్ష్య పని వల్ల తను తన జీవితంలో ఏం కోల్పోయిందో అర్థమవుతుందా నీకు? భార్య అంటే వస్తువు కాదయ్యా, నీ ఇష్టం వచ్చినట్లు విసిరి అవతల పడేయడానికి. మనిషి, ఆమెకి మనసుంటుంది. ఆ మనసు తెలుసుకుని నడుచుకోవాలి. ఇష్టం లేకపోతే ఎవరి దారి వాళ్ళు చూసుకోవాలి. కానీ ఇలా మనిషి మీద కోపాలు చూపించి వారికి తీరని అన్యాయాలు చేయకూడదు. ఆమెకి జరిగిన ఈ అన్యాయానికి పూర్తి బాధ్యత నీదే. గొడవ జరిగిన తర్వాత అయినా సరే ఒక్కసారి ఆమె ఎలా ఉందో అని నువ్వు పట్టించుకుని ఉంటే ఆమెకి ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదు. ఆమె ముందు నువ్వు దోషిగా నిలబడేవాడివే కాదు. అయినా నీలాంటి మూర్ఖులతో మాట్లాడినా ఉపయోగం ఉండదు. కానీ ఆ ఫామ్ లో సైన్ చేసి బయటకు వెళ్ళు అంటూ చెప్పింది డాక్టర్. కానీ ప్రదీప్కి ఆ మాటలేమీ అర్థం కావడం లేదు. అతని మనసంతా ఆమె ఇంకా జీవితంలో తల్లి కాలేదు అన్న మాట దగ్గరే ఆగిపోయింది. రాయిలా నిలబడిపోయి ఎటువంటి కదలిక లేకుండా ఉన్న అతనిని చూసి, హలో మిస్టర్, చెప్పింది నీకే, ఆ ఫామ్ లో సైన్ చేసి బయటికి వెళ్ళు అంటూ అరిచింది డాక్టర్. ఆ మాటతో స్పృహలోకి వచ్చి ఆ ఫామ్ మీద సైన్ చేసి భారంగా అడుగులు వేస్తూ బయటకు వచ్చాడు ప్రదీప్. అప్పటికే బయట ఉన్న వాళ్ళకి ఆ విషయం తెలియడంతో అందరూ శోక సముద్రంలో మునిగిపోయి ఉన్నారు. భానుప్రకాష్ బాధ అయితే వర్ణనాతీతం. డాడీ కంట్రోల్ అంటూ అతన్ని కన్సర్న్ చేయడానికి చూస్తూ ఉన్నాడు మనోహర్. ఎలారా, ఎలా కంట్రోల్ చేసుకోను? మీ కుటుంబాన్ని చూసుకునే బాధ్యత నాది అంటూ చనిపోయే ముందు నా స్నేహితుడికి ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకోలేకపోయాను. కష్టాల్లో ఉన్న అమ్మాయిని కాపాడాలని తీసుకువచ్చి నిప్పుల్లోకి తోసేసినట్లు అయ్యింది. ఇప్పుడు ఆ అమ్మాయికి నా మొహం ఎలా చూపించను? ఇదంతా నా వల్లే అని అతను అంటూ ఉంటే, అవును డాడ్, అంతా మీరే చేశారు. ఇదంతా మీ వల్లే. ఈ రోజు సుకన్య వదిన ఈ పరిస్థితిలో ఉంది అంటే దానికి కారణం కేవలం మీరే అంటూ గట్టిగా అరిచాడు అర్జున్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అర్జున్ మాటలకి భానుప్రకాష్ ఎలా రియాక్ట్ అవుతాడు? తన వల్ల జరిగిన అన్యాయానికి సుకన్యకి ప్రదీప్ ఏం సమాధానం చెప్తాడు? అసలు సుకన్య స్పృహలోకి వస్తే తను పిల్లల్ని కనలేదు అని తెలిస్తే ఆమె పరిస్థితి ఏంటి? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.